భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. నేడు షాద్నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పట్టణ ముఖ్య కూడలిలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. తొంభైవ దశకంలో ఆర్థిక సంస్కరణలు చేపట్టి దేశాన్ని ప్రగతి పథంలో నిలిపిన మహోన్నత నాయకుడు మన్మోహన్ సింగ్ అన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Babar Ali Khan, పట్టణ అధ్యక్షుడు కొంకల్ల చెన్నయ్య, నేతలు చెందిన తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి, రఘునాయక్, ఇబ్రహీం, శ్రీనివాస్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, యాదగిరి యాదవ్, ద్రుమద్ ఖాన్, శ్రీశైలం గౌడ్, బాలరాజ్ గౌడ్, ఖదీర్ గోరి, అందే మోహన్ స్వామి, ముబారక్ అలీ ఖాన్, కొప్పు నూరి ప్రవీణ్, కేకే కృష్ణ, అక్రమ్, శ్రీహరి, ఖదీర్, సందీప్ గౌడ్, మాధవులు యాదవ్, రాజేష్ గౌడ్, స్వామి, మన్నే రవిస్వామి, రాఘవేందర్ గౌడ్, శేఖర్ అఘీర్, శేఖర్ గుప్తా, కరుణాకర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురైంది. గొప్ప ఆర్థికవేత్త, నీతి నిజాయితీ కలిగిన ప్రధానమంత్రిని ఈ భారతదేశం కోల్పోయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారికి వారి పట్ల నిజమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది దేశం మొత్తం. అందులో భాగంగానే మేము కూడా షాద్ నగర్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, మన్మోహన్ సింగ్ అభిమానులంతా కూడా ఇక్కడికి వచ్చేసి వారికి వారి మరణం ఈ దేశానికి తీరని లోటు కాబట్టి మేమందరం కలిసి కూడా నివాళులు అర్పించడం జరిగింది. వారు భారత ప్రధానమంత్రిగా నీతి నిజాయితీగా ఈ భారతదేశాన్ని దశ దిశ మార్చిన గొప్ప ఆర్థికవేత్త, కొత్త ఆర్థిక సరళీకృత విధానాలను తెచ్చి ఈ దేశంలో ప్రపంచ దేశంలో ఒక అగ్రగామి ఐదవ దేశంగా నిలిపించిన ఘనత అన్ని పార్టీలు కూడా ఒప్పుకుంటాయి. ఇవాళ వల్ల మోదీ గారు కూడా ఒప్పుకుంటారు, వారు నిజమైన ఆర్థికవేత్త, వారి వల్లనే దేశంలో ఎన్నో మార్పులు వచ్చినాయి సరళీకృత సంస్కరణలు తేవడం వల్ల. వారి యొక్క జీవితం మొట్టమొదటిగా పంజాబ్లో జన్మించి వారి విద్యాభ్యాసం అంతా పంజాబ్లో చేసుకొని తర్వాత వారి ఉన్నత చదువులన్నీ కూడా ఇవాళ విదేశాలలో చదివి కేంబ్రిడ్జ్ లాంటి యూనివర్సిటీలో, పెద్ద పెద్ద యూనివర్సిటీలో ఒక ఆర్థికవేత్తలో దిట్ట, ఆయనను మించిన నాయకుడు లేడు. వల్ల భారతదేశంలో అంత మంచి ఆర్థికవేత్త కాబట్టి ఆయన ఈ దేశానికి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఇవాళ ఆర్బీఐ గవర్నర్ కూడా ఉండి కూడా ఈ భారతదేశానికి ఏం అవసరం ఉందో అదే చూపించిండు, దశ దిశ జీవించిండు. కాబట్టి గొప్ప సౌమ్యుడు, మృదు స్వభావి, మౌనంగా ఒక రాజకీయ రాజకీయ నాయకుడిలాగా కనబడ్డాడు ఆయన. ఎప్పుడైనా ప్రధానమంత్రి అయినప్పుడు కూడా ఒక రాజనీ రాజనీతిజ్ఞుడు, అంటే ఏది అవసరమో ఈ దేశానికి అదే మాట్లాడేవాడు. పార్టీలలో కూడా పెద్ద ప్రభావితం చేసేవాడు కాదు. ఈ దేశం బాగుండాలి, ఈ దేశం ముందుకు తీసుకుపోవాలని ఎల్లవేళలా కలలు కన్న పెద్ద నవ నవ భారత నిర్మాత అనొచ్చు అతన్ని. ఇలా ఆర్థికంగా కూడా మనం అందరం ఈ స్థాయిలో ఉన్నామంటే కూడా ఆయన చూపించిన మార్గం ఈ దే ఈ ప్రభుత్వాలకు కానీ ఈ దేశానికి కానీ గొప్ప నాయకుని కోల్పోయింది. కాబట్టి మేమందరం కూడా వారికి వారి కుటుంబానికి నిజంగా భగవంతుడు అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలు వారికి ఉండాలి. వీరి ఆత్మ నిజంగా కూడా భగవంతుడు ఆ ఆత్మకు శాంతి చేకూర్చాలని కూడా మేము ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను కార్యకర్తను ప్రార్థిస్తున్నాము ఆ భగవంతుని కూడా. మరి ఇటువంటి లాల్ బహదూర్ శాస్త్రిని మర్పించిన గొప్ప నీతిని కలిగిన వ్యక్తిని కోల్పోవడం భారతదేశం అంతా దిగ్భ్రాంతిలో గురైంది.